Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కలిసి నిన్న విధ్వంసం అనే ఒక బుక్ను రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనిలో ఏమున్నాయి అని దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నిన్న బుక్ రిలీజ్ చేశారు, అందరికీ తెలిసిందే విధ్వంసం అనే బుక్. అంటే రైతులని ఉద్దేశించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే ఒక ఉద్దేశంతో రిలీజ్ చేశారన్నట్టుగా తెలుస్తోంది. అసలు దీన్ని ఎందుకు రిలీజ్ చేశారు, ఇప్పుడే రిలీజ్ చేయడానికి కారణం ఏంటి, ఎలక్షన్స్ కొద్ది రోజుల ముందు?
అంటే ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలు ఏం జరిగిందనే దాన్ని ఆ బుక్లో చూపించారని మనం అనుకోవాలా. సీనియర్ పాత్రికేయులు చాలామంది వాళ్ళ ఆవేదనతో ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయాన్ని ఆ బుక్ ద్వారా నేను తెలియజేశారు అనుకోవాలి. దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్య అతిథిగా పిలిచారు, చంద్రబాబు నాయుడు గారిని పిలిచారు, సిపిఐ సిపిఎం నుంచి రామకృష్ణ గారు, మిగతా వాళ్ళందరూ కూడా మేధావులు కూడా చాలామంది హాజరయ్యారు. వాస్తవ దృక్పథంతో ప్రజలకి తెలియజేయటం ప్రజాస్వామ్యంలో ఎవరైనా చూపించవచ్చు. దాంట్లో మీరు అన్నట్టు విధ్వంసం, దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అది మనం ఒకసారి వెళ్తే కనుక ఈ రాష్ట్రం ప్రభుత్వం 151 సీట్లు ఇచ్చి గౌరవంగా పరిపాలించమన్నప్పుడు స్టార్టింగే ధ్వంసంతో అంటే కూల్చివేతతోనే స్టార్ట్ అయింది. అంటే ప్రజావేదిక అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు చాలామంది జనం నుంచి సమస్యలు అక్కడ రెక్టిఫై చేసేవాడు, ఆఫీసులు రివ్యూ మీటింగ్లు పెట్టుకునేవాడు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రజావేదిక నిర్మించాడు కృష్ణానది ఒడ్డున.
ఓకే.
అది కూల్చివేశాడు. ఆయన ఉండకూడదు, ఏది మూలాలు ఉండకూడదని అది కూల్చివేతతోనే స్టార్ట్ అయింది. నెక్స్ట్ కూలిపోబోతుంది ప్రభుత్వం అని చెప్పి ఫస్ట్ మాట పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదేవిధంగా ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే ఈయన క్లాస్ వార్ అని చెప్పేసి ఎక్కడ అన్నీ ఆక్రమించుకుంటా ల్యాండు శాండు దోపిడీ, ఇసుక దోపిడీ, సాక్షాత్తు హైకోర్టు నేను ప్రశ్నించింది. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో ఇసుక అక్రమంగా దోపిడీ చేస్తున్నారు, మట్టి కూడా తీసుకెళ్ళిపోతున్నారని, మరి దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా ఎప్పుడు కూడా గౌరవంగా చెప్పే ఈ వ్యక్తి 30,000 మంది ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిలు అదృశ్యమైపోతే వాలంటీర్ మాటున వ్యక్తిగత సమాచారాన్ని హననం చేస్తున్నారు వాలంటీర్లు అని చెప్పి ఫస్ట్ ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారే. ఇంతవరకు సమాధానం ప్రభుత్వం నుంచి లేదు. అంటే అది ఒప్పుకున్నట్టే కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి 30,000 మంది ఆడపిల్లల్ని అన్యాయంగా వేరే రాష్ట్రాలకు తరలించారు కదా అని చెప్పేసి అది కూడా ఉదరించాడు.
ఓకే.
అదేవిధంగా ప్రతిసారికి క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్పొద్దు ముఖ్యమంత్రి గారు, మీరు నీతులు చెప్పే ముందు ప్రజల సొమ్ముని దోచుకుంటున్నారు, క్లాస్ వార్ మేము కూడా పాఠాలు చెప్పే రోజు మీకు వస్తుందని చెప్పాడు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, అవినీతిమయమైపోయింది, రోడ్లు లేవు, మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వర్తించుకోలేదు, పోలవరం పూర్తి చేయలేదు, స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేకపోయారు, తీర ప్రాంతం అంతా ఉండి ఎందుకు పరిశ్రమలు రాలేకపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ అమరావతి ప్రజలు ఏమైనా తప్పు చేశారా, దీంట్లో ఎన్ని పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన మాట్లాడి ఆయన స్ట్రైట్గానే అండ్ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్య ఆ యొక్క పుస్తక ఆవిష్కరణ సభ జరిగింది.
ఓకే.
దాంట్లో చాలామందిని, దాంట్లో కొంతమంది చనిపోయే అమరావతి రైతుల కోసం వాళ్ళని కూడా పరామర్శించారు. వాళ్ళని కొంతమందిని దీనికోసం పోరాడే వాళ్ళని సత్కరించారు. ఒకటి అల్టిమేట్ ఏంటంటే, మీరు చెప్పినప్పుడు మీరు చెప్పిన పరిపాలన బాగుంటే మీరు ఇస్తారు, కానీ why not 175 అంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఓటు చిలకుండా రాజకీయం చేద్దాం అనుకున్నాను, ప్రభుత్వ ఓటుని వ్యతిరేక ఓటుని చిలకుండా డెఫినెట్గా నీ ప్రభుత్వాన్ని గద్దె దించుతానని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకు ఈ పరిపాలన, ఎందుకు రాజధానిని, మేము రాజధాని మంచి ఆకర్షవంతమైన రాజధాని, ప్రపంచ తలదన్నేదిలాగా ఒక మంచి నదీ పరివాహ ప్రాంతంలో ప్రతి రాజధాని కూడా ప్రతి దేశం కూడా సక్సెస్ అయింది నదీ పరివాహ ప్రాంతంలో ఏర్పడిన రాజధానిలో. అదేవిధంగా కృష్ణానది ఒడ్డున నేను చేద్దాం అనుకున్నాను, మీరు అది చేయకుండా ప్రజలు నోట్లో మట్టి కొట్టారని, మీరు ప్రభుత్వం త్వరలో దిగిపోతుంది, ఇటువంటి రాక్షస పాలన నేను ఎప్పుడు చూడలేదు నా అనుభవంలో అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ బోత్ ఏదైనా కానీ అంటే ప్రజలకి అవేర్నెస్ తీసుకురావటం, ముఖ్యంగా ఈ ఎలక్షన్ టైంలో ఈ పత్రిక ఎక్కువ మంది ఈ పుస్తకం కనుక రీచ్ అయితే ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. ఒకవైపు సినిమాలు తీస్తున్నారు, డెఫినెట్గా ఉంటుంది.
ఎలక్షన్స్ పై ప్రభావం ఉంటుందంటారు?
ఒకవైపు యాత్ర 1, యాత్ర 2 అది జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా, ఇటేమో రాజధాని ఫైల్స్ ఒకవైపు వెళ్తుంది, ఒకవైపు విధ్వంసం బుక్స్ వెళ్తున్నాయి. ఈ రాజధాని ఫైల్స్ ఆపాలని రాంగోపాల్ వర్మ ట్రై చేస్తున్నాడు. రాంగోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమా ఆగిపోయింది మొన్నటిదాకా, మళ్ళీ రేపు 26 తారీఖు ఏమో రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇవన్నీ ఏందో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా వెళ్తున్నారనమాట.
ఓకే.
దీంట్లో వాస్తవ రూపం ఏంటనేది ప్రజలు కూడా తెలుసుకునే అవకాశం ఉన్నది. ఈరోజు రేపు కొన్ని ఛానళ్ళు, కొంతమంది ఛానల్, కొంతమందికి అధికార పక్షానికి, కొంతమంది చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసే ఛానల్స్ ఉన్నాయి. ఈ సమయంలో మీలాంటి మనం కావచ్చు, సుమన్ టీవీ కావచ్చు, ఇటువంటి అవేర్నెస్ చేసే ఛానల్స్ చాలామంది, యూట్యూబ్ ఛానల్స్ ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం తెలియజేస్తున్నారు. వాస్తవంగా ఏం జరిగింది, ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయం ఏంటి, రైతులు సంవత్సరాలు పడి ఎందుకు నిరాదీక్ష చేశారు, ఆకలితో అలమటిస్తే అనేక మంది గుండెపోటుతో గురి ఎందుకు చనిపోయారు.
ఎస్.
ఈరోజు దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. 3 రాజధానులు నిర్మిస్తారన్న గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఎందుకు పూర్తిగా 3 పూర్తి చేయలేకపోయారు?
ఎస్.
ఒకవైపు జ్యుడిషియల్ క్యాపిటల్ అన్నారు, కర్నూలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే. అమరావతి రాజధాని అన్నారు, అమరావతిలో చంద్రబాబు నాయుడు చేసిన ప్రతి పనిని ఆపేశాడు. ఇటుకలు, పిచ్చి చెట్లు, ఒక హైకోర్టు మాత్రం అమరావతిలో కనపడేది. రాజధాని భూములు ఇచ్చిన రైతులంతా ఈ రోజు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి.
ఓకే.
ఇకపోతే విశాఖపట్నం మీరు ఇప్పుడు డెవలప్ చేయాల్సిన అవసరం లేదు, అది 10 సంవత్సరాల ముందే డెవలప్ అయింది. నేవీ, ఎయిర్ ఫోర్సు అన్నీ కూడా అందరూ కూడా ఉంటారు, మిక్స్డ్ కల్చరు, మంచి కాస్ట్లీస్ట్ సిటీ అనమాట.
ఓకే.
విశాఖపట్నంలో వెళ్ళిపోయి కొండలు మొత్తం తొలిచేసి రిషి కొండల్ని బోడిగుండలాగా తయారు చేశారు. అక్కడ ఆకర్షవంతమైన 400 కోట్లతో భవనాలు కట్టారు. ఇంతకుముందు ఇంతవరకు సీఎం గారు వెళ్ళాలి అక్కడ. దాదాపు గవర్నమెంట్ ప్రాపర్టీస్ 175 ఎకరాలు 25,000 కోట్ల విలువ చేసే భూముల్ని తనఖా పెట్టారు. అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలే అనేక భూ ఆక్రమణలకు గురి చేశారు విశాఖపట్నం. విశాఖపట్నం ప్రజలు శాంతి కాముకులండి.
ఎస్.
ఉత్తరాంధ్ర ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు ఎంప్లాయ్మెంట్ లేక, ఆ ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేకపోయారు. ఇవన్నీ కూడా ఈ బుక్లో విపులంగా విధ్వంసం అనే బుక్లో ఇచ్చేసినట్టుగా కనపడుతుంది.
ఉన్నాయంటారు. సరే, అయితే మనం చూసుకున్నట్లయితే విధ్వంసం అని కొంచెం గట్టిగా నేమ్ చూసారా ఎంత స్ట్రాంగ్ ఉన్నా, అది పెట్టడానికి కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో జనరల్గా మన వైసీపీ ప్రభుత్వం మేనిఫెస్టోలో చాలా సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నట్టుగా, అభివృద్ధి జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రజలు అంత ఇబ్బంది పడట్లేరు కదా, ఎందుకు విధ్వంసం అని అంత స్ట్రాంగ్ టైటిల్ పెట్టారంటారు?
ప్రజలు ఇబ్బంది పట్టలేదని మీకు క్షేత్రస్థాయిలో వెళ్తే కానీ తెలియదు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు సంక్షేమ పథకాలు ఎవరి జేబులో డబ్బులు తీసేస్తున్నారు?
సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా సార్, గవర్నమెంట్ చాలా అమలు చేస్తుంది.
మనుషులు మరింత సోమరపోతులుగా చేయకూడదు. మీకు చిన్నప్పుడు మేము వెళ్ళినా కానీ చౌకధరల దుకాణం ఎక్కడన్నా ఉందంటే మనకు తెల్ల కార్డు ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంటికే వచ్చి ఇచ్చే దానికి పెద్ద స్కామ్ అంటున్నారు. ఇకపోతే బటన్ నొక్కితే పథకాలు అమ్మఒడి అంటున్నారు. అమ్మఒడి ఎవరికి వేస్తున్నారు? అమ్మఒడి బెనిఫిట్ అవుతుందా? చివరికి స్కూల్స్ నామరూపాలు లేకుండా వందల స్కూల్స్ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో మూతపడిపోతున్నాయి? చివరికి సీఎం ప్రోగ్రాం అంటే స్కూల్స్ మూసేసి ఆ బస్సులు కూడా ఎందుకు తీసుకెళ్తున్నారు? అమ్మఒడి అని చెప్తే 15,000 మా మేనమామ చెవిదిద్దులో ముక్కు పొడుగులు కుట్టించుకోమని చెప్పి అంటున్నారు. మేనమామ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి టీచర్లకు జీతాలు ఆ స్కూల్స్ యాజమాన్యాలు కూడా ఇవ్వాలి కదా. ఇది కూడా దారుణం కదండి. నాడు నేడు అని చెప్పండి, దాంట్లో అవకతవకలు, బైజూస్ అంటున్నారు, పిల్లలకి టోఫీలు అంటున్నారు, ఆంగ్ల విద్యని బలవంతంగా చూపిస్తున్నారు. మాతృభాషను కూడా పక్కన పెట్టి ఆంగ్ల విద్యను తప్పించడం ఏంటండి?
అంటే ఇప్పుడు జనరల్గా అందరూ ఇంగ్లీష్ మీడియం ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఇంగ్లీష్ భాషలో కూడా ప్రావీణ్యం సంపాదించుకోవడానికి.
కరెక్టే. ఇప్పుడు చైనా, జపాన్, జర్మనీ, రష్యా ఇవన్నీ ఎట్లా డెవలప్ అయినాయి? వాళ్ళ భాష తప్పితే ఏది మాట్లాడు. ఈరోజు ప్రపంచాన్ని టెక్నికల్గా అంతా వాళ్ళే ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఉన్న భాషని తీసుకెళ్ళి ఇప్పుడు పక్కన తమిళనాడు ద్రవిడ భాష, వాళ్ళ కల్చర్ చూడండి, తమిళ తప్పితే ఏది చేయరు. ఇప్పుడు తెలుగు భాషను కూడా తెరమరుగయ్యే పరిస్థితిలో మీరు ఆంగ్ల మాధ్యమం ఏదో నలుగురు ఐదుగురు పిల్లలు మాట్లాడించినంత మాత్రాన అదే మన మీద ప్రభావితం.
తెలుగుని తీసేయట్లేదు కదండి, తెలుగు కూడా ఉంటుంది కదా సిలబస్.
అది కంపల్సరీ చేసి వాళ్ళ మీద రుద్దటం, బలవంతంగా రుద్దటం అనేది అది మంచి పద్ధతి కాదు. ఒక భగత్ సింగ్, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, ఒక రాజగురు సుఖదేవ్, 23 సంవత్సరాలు ఉరికాణంబారిన ముద్దాడిన భగత్ సింగ్, ఇటువంటి చరిత్రకారుల పాఠాలు చెప్పండి, ఇది నేర్పండి ఇతరులకి. అంతేగాని ఏదో చేసినట్టు ఇంగ్లీష్ ఆంగ్ల మాధ్యమాన్ని ఏదో మేమే చేసాం, గతంలో ఎవరు చేయలేదనుకోవటం పొరపాటు. ఏంటంటే ప్రజా వ్యతిరేకతని మూట కట్టుకోకూడదండి. సంక్షేమ పథకాల మాటన ఎవరు డబ్బులు ఇస్తున్నారండి? 2 లక్షల కోట్ల అప్పులో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజున 10.5 లక్షల కోట్లకి వెళ్తే ఎవరు తెచ్చారు ఈ అప్పులు?
అంటే రాష్ట్రంలో అభివృద్ధి కోసమే కదండి పథకాలు అమలు చేయాలి.
అభివృద్ధి ఎంతవరకు, అభివృద్ధి ఎంతవరకు, అభివృద్ధి దేనికి? అది మరీ జనాలను సోమరపోతు చేసే విధంగా ఉండకూడదు. సంక్షేమ పథకాలంటే ప్రజలు మనల్ని పొందేటట్టున్నారు. వైసీపీ కార్యకర్తలకి ఆ పథకాలు వెళ్ళి మిగతా పార్టీలకు వెళ్లకుండా ఇది కాదు కదా. ప్రజల సమపాలలో నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, గుంపు మేస్త్రి అంటాడు, నేను ముఖ్యమంత్రి కాదని. ఆయన ప్రగతి భవన్ కూడా తీసుకోవాలి, ఆయన ఇంట్లో ఉండి పరిపాలన చేస్తున్నాడు, గుంపు మేస్త్రి అన్నాడు. అంటే కస్టోడియన్ అండి, ఆస్తులకి కస్టోడియన్ మాత్రమే ఎవరైనా ముఖ్యమంత్రి. వీళ్ళేమో అధినేతలు కాదు ఇక్కడ. శాశ్వతంగా 5 సంవత్సరాలు ఉంటారు, ఇంకో 5 సంవత్సరాలు ఉండాలంటే ప్రజలు మన్ననలు పొందితేనే అవుతారు, అంతేగాని రాజరికం కాదు ఇది.
ఎస్.
ప్రజాస్వామ్యంలో హోందాగా పరిపాలించాలా, ప్రజలకు కావాల్సిన నిరుద్యోగ అంటే రోడ్లు సరిగ్గా లేక 10,000 మంది చనిపోయారండి గత 5 సంవత్సరాల్లో. మద్యం ఏర్ల మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేస్తాను, మద్యం బెల్ట్ షాపులు ఏర్లైపోతుంది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
పోలవరం పూర్తి కాదు, నిర్వాస ప్రాంతాలకు ప్రజలకి మేలు చేయకూడదు. ఉభయ గోదావరి జిల్లాల్లో సముద్రంలో అన్యాయంగా ఆ వాటర్ అంతా కలిసిపోతే అడిగేవాళ్ళు లేరు. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు కదండి. ఓవరాల్గా ఏంటంటే ప్రజలు మంచి చేయాలి, ప్రజలకి మేలు చేయాలి, కానీ ప్రజలు కీడు చేయాలనే ఆలోచన ఉండకూడదనమాట.
ఎస్ సార్, కానీ మేలు జరగలేదంటున్నారు మీరు. కానీ అక్కడ చాలా వరకు పథకాలు అమల్లో ఉన్నాయి, మేము చేశామని వైసీపీ వాళ్ళు చెప్పడం కూడా జరిగింది కదా.
చెప్పడం జరిగింది సరే, మరి ఎందుకు మంది 70-80 మంది ఎమ్మెల్యేలు ఎందుకు మార్చారండి?
మేనిఫెస్టోలో మనం చూస్తున్నాం కదా సరే.
ఎందుకు మారుస్తున్నారు? ఎంపీలు ఎందుకు మారుస్తున్నారు? మీరు పథకాలు చేశారు, బటన్ నొక్కారు, పథకాలు ఇచ్చారు. మీరు సొంత వ్యాపార సంస్థలో ఏ పథకాలు ఇవ్వట్లా, ప్రజల మీద పన్నుల ద్వారా జీఎస్టీ ట్యాక్స్ ద్వారా వచ్చిన డబ్బుల్ని ఇస్తున్నారు తప్పితే సొంత డబ్బులు ఏమి ఇవ్వట్లా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు కూడా.
ఎస్ సార్, ఏ ప్రభుత్వమైనా.
ఎందుకంటే సలహాదారులకే దాదాపు 400 కోట్లు జీతాలు ఇచ్చారండి. ఒక్క సజ్జల గారికి 140 కోట్లు ఇచ్చారు. ఇక్కడ సలహాదారులకు అంత జీతాలు అవసరమా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీర్ఘకాలిక కోరికలు, జీతాలు 1వ తరగతి జీతాలు టీచర్లకి సిపిఎస్ రద్దు అన్నారు, ఇంతవరకు ఏమి లేదు.
ఓకే.
ఎందుకు జిఎస్టీ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేకపోయారు? గ్రూప్ 1 క్యాలెండర్లు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇవన్నీ ప్రజల మధ్య మెలుగుతున్న ప్రశ్నలు కాబట్టి ఇవన్నీ కూడా చూస్తారు.
ఎస్ సార్, చూద్దాం. మొత్తానికైతే విధ్వంసం అనే పేరుతో అయితే రిలీజ్ అయింది. చూద్దాం దీనిపైన దీని గురించి ఎంత విధ్వంసం జరుగుతుందో చూద్దాం. Thank you sir.
Thank you.